హాయ్ అండి. చూసారా, మేము ముగ్గురం ఒకేసారి సింక్లో వాళ్ళు చెప్పేసాం కదా. సరే కానీ ఇది ఏం దోశ, ఎందుకు వేసాను, ఎలా వేసానో చూసే ముందు వీడియోకి ఒక లైక్ ఇచ్చేసేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నేనైతే మసాలా దోశ వేద్దామని మసాలాస్ అయితే రెడీ చేస్తాను. మసాలా రెడీ చేస్తాను, బంగాళదుంప మసాలా, దాంతోపాటు ఆనియన్స్ కూడా కలిపేసి చక్కగా ఆనియన్ మసాలా దోశ అయితే వేస్తానండి. నాకైతే మసాలా దోశ చాలా ఇష్టం. బయట తినేది ఎంత ఇష్టమో ఇంట్లో చేసుకుని తిన్నా అంతే ఇష్టము. మసాలా దోశ ఎంత మసాలా ఉన్నా కానీ చట్నీ మాత్రం కరెక్ట్గా ఉండాలి. స్పైసీగా ఉంటేనే మసాలా దోశకు టేస్ట్ ఉంటుంది. సో నేను పోపు అయితే ఏం చేస్తున్నాను, బంగాళదుంపలు ఉడికించేసి పెట్టేసుకుంటే బెటర్ చక్కగా. సో బంగాళదుంపలు ఉడికించేసి పెట్టేసుకుని శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసేసుకుని అది వేగాక నచ్చిన వాళ్ళు అయితే ఒక వెల్లుల్లి రెబ్బ వేసుకోవచ్చు, నచ్చకపోతే మానేయచ్చు, స్కిప్ చేసేయచ్చు. బట్ వేస్తే హెల్దీ కాబట్టి కొంచెం ఆ ఫ్లేవర్ కూడా బాగుంటుంది కాబట్టి వేస్తున్నాను నేను. సో అది వేసాక పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసేసి అవి వేగుతున్నప్పుడు చక్కగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు కూడా వేసేసి అది కూడా వేయించేసుకోండి చక్కగా. బంగాళదుంపలు ఎలాగో ఉడికిపోయి రెడీగా ఉన్నాయి కాబట్టి మీ ఇష్టం. అయితే ఉల్లిపాయలు సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్నా బాగుంటుంది, చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నా బాగుంటుంది, ఎలా కట్ చేసుకున్నా కానీ చాలా బాగుంటుంది. చాపర్లో కట్ చేద్దాం అనుకున్న వాళ్ళు సన్నగా చిన్నగా అయినా చేసేసుకోవచ్చు. అయితే నేను ఇందులోనే ఉప్పు పసుపు వేస్తాను. ఉప్పు పసుపు ఒకేసారి వేసామనుకోండి, ఉప్పు వేసామా లేదా అన్న డైలమా ఉండదన్నమాట. సో ఎప్పుడు వేసినా ఉప్పు పసుపు ఒకేసారి వేసేలా అలవాటు చేసుకోండి. అయితే చక్కగా ఉల్లిపాయలు వేగే వరకు అయితే వేయించుకోండి. కొంతమంది క్రిస్పీగా ఇష్టం, కొంతమందికి ఉల్లిపాయ అంటే 100% కుక్ అవ్వాలి. సో మీ టేస్ట్ని బట్టి. నాకైతే ఉల్లిపాయ హాఫ్ కుక్ అయితేనే ఇష్టం, క్రిస్పీ తగులుతూ ఉండాలి నాకైతే. బట్ నిలువ ఉండాలంటే సమ్మర్లోనూ స్పెషల్గా నిలువ ఉండాలంటే మాత్రం ఆనియన్ కంప్లీట్గా కుక్ అవ్వాలి, లేకపోతే కర్రీ ఒక మధ్యాహ్నం అయ్యేసరికి పాడైపోతుంది. అందుకని చక్కగా ఉల్లిపాయలు మీకు నచ్చినట్టు కుక్ చేసుకుని అందులో బంగాళదుంప వేసేసుకోండి. చిన్న ముక్కుడు మా చెల్లి వాళ్ళ ఇంట్లో అన్నీ బుల్లిగా చిట్టిగా చిన్నగా ఉంటాయి. సో మా చెల్లి వాళ్ళ ఇంట్లో చేసిన వంట కదా ఇది. ఏంటో మా ఇంటికి వచ్చినా నేనే వండుతాను, నేను ఎవరింటికి వెళ్ళినా నేనే వండుతాను. ప్రస్తుతానికి నేను వెళ్ళే వాళ్ళ ఇల్లు అంటే మా సిస్టర్స్ ఇద్దరు ఇల్లు అండ్ మా మదర్ మా అమ్మగారి దగ్గరికి వెళ్ళినప్పుడు, అయితే డౌట్ లేకుండా మా అమ్మగారి దగ్గర మా అమ్మగారు అన్ని వంట చేయమంటాను. లేకపోతే మా అమ్మ కాకుండా మేము మోస్ట్లీ అయితే తెచ్చుకుంటాం. ఎందుకంటే ఇప్పుడు సంవత్సరానికి ఒకసారి వెళ్తున్నాము, ఇక్కడ దొరకని బజ్జీలు, పునుగులు, చపాతీలు, దోశలు అన్నీ తెచ్చేసుకోవాలి కదా. సో అందుకని అక్కడికి వెళ్తే మాత్రం ఖచ్చితంగా మేము బయట నుంచే తెప్పించుకుని తింటూ ఉంటాము. బట్ అప్పుడప్పుడు నేను వండుతానండోయ్. మా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్తే మాత్రం వంట నాదే మోస్ట్లీ, నేను పనిలో ఉంటే తప్ప. మా దోశ అయితే రెడీ అయిపోతుందండి. మీకు ఆనియన్ దోశ ఇష్టమా, మసాలా దోశ ఇష్టమా? నాకైతే ఆనియన్ మసాలా దోశ అంటే చాలా ఇష్టం. అందుకని నేను ఆనియన్ మసాలా అయితే వేసాను. అసలు ఎంతమంది ఉన్నా కానీ వండి పెట్టమంటే నేను రోజంతా అదే పని అయితే చేయగలను. వీడియో తీసి ఎవరైనా అప్లోడ్ చేసి ఎడిట్ చేసి అప్లోడ్ చేసే వాళ్ళు ఉంటే ఎంత బాగుంటుంది కదా. రోజంతా నేనైతే కుకింగ్ చేసేయగలను, వడ్డించేయగలను. సో ఆనియన్ మసాలా దోశ విత్ వేడి వేడి నెయ్యి ఆర్ నూనె వేసుకుని పైన పొడి చల్లుకుని పక్కన చట్నీ పెట్టుకుని తింటూ ఉంటే అసలు సూపర్ ఉంటుంది. డజన్ దోశలు తిన్నా కానీ తక్కువే అనిపిస్తుంది. సో ఇంక మేమైతే దోశలు వేసుకుని తినేస్తూ ఉంటాం. కానీ మీరు లోపల వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అన్నట్టు ఇప్పటి వరకు బెల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోకపోతే అది కూడా ఆన్ చేసేసుకోండి. అండ్ అలాగే ఒక్కసారి మన ప్లేలిస్ట్లో ఉన్న వీడియోస్ అన్నీ చూసేసేయండి. చూసేస్తే మీకు నచ్చిన వీడియో ఏంటో నాకు కమెంట్స్లో కూడా చెప్పేసేయచ్చు. గోంగూర పులుసు అయితే సూపర్ వీడియో ఒకటి ఉంది చూడండి.